ఈ ఎన్నికల్లో అతి ముఖ్యమైనది రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్, అంటే ఫామ్ సెవెంటీన్ ఏ. మరి ఈ ఫామ్ సెవెంటీన్ ఏ అనేది వివిధ సందర్భాల్లో ఏ రకంగా మనం నింపాలి, రిమార్క్స్ కాలంలో ఏ రకంగా మనం ఫిల్ చేయాలనే విషయాల గురించి పూర్తిగా వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎన్నికల్లో మిగతా అన్ని ఫామ్స్లోకెల్లా సెవెంటీన్ ఏ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని గురించి పూర్తి వివరాలు తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఈ ఫామ్ సెవెంటీన్ ఏ ఇన్ఛార్జ్గా సెకండ్ పోలింగ్ పర్సన్ ఉంటారు. ఆయన ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ అంటే ఫామ్ సెవెంటీన్ ఏ రాస్తూ అలాగే ఓటర్కి ఇంక్ అనేది పెట్టవలసి ఉంటుంది కాబట్టి ఈ రెండవ polling officer seventeen A and ఇంక్కి ఇన్ఛార్జ్గా ఉంటారు. అయితే ఇంక్ ఎవరికి ఏ రకంగా పెట్టాలనేది మనం చూసుకుంటే జనరల్గా వచ్చే ఓటర్కి మనం ఎడమ చేయి చూపుడు వేలికి ఇంక్ అనేది తప్పనిసరిగా పెట్టవలసి ఉంటుంది. అదే రకంగా బ్లైండ్ అండ్ ఇన్ఫార్మ్ ఓటర్ వచ్చేటప్పుడు ఆ బ్లైండ్ అండ్ ఇన్ఫార్మ్ ఓటర్ సహాయకునిగా వచ్చే వ్యక్తికి కుడి చేయి చూపుడు వేలు తప్పనిసరిగా ఇంక్ అనేది వెయ్యాలి. అదే రకంగా ప్రాక్సీ ఓట్ వచ్చేటప్పుడు ఆయనకి ఎడమ చేయి మధ్య వేలికి ఇంక్ అనేది పెట్టవలసి ఉంటుంది. అలాగే రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్లో తప్పనిసరిగా ఈ డిక్లరేషన్ అంటే ఈ వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ వివరాలన్నీ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సెవెంటీన్ ఏ రిజిస్టర్ ఒకసారి మనం చూసినట్లయితే ఆ సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఫస్ట్ మొదటి కాలం సీరియల్ నెంబర్ అని ఉంటుంది. అక్కడ ఎంతమంది ఓటర్స్ వస్తే ఆ సీరియల్ నెంబర్ అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక సెకండ్ కాలంలో serial number of the elector in the elector rolls అంటే మార్క్డ్ కాపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఫస్ట్ పోలింగ్ పర్సన్ ఉన్నారో ఏపీఓ, ఆయన ఆయన దగ్గర ఉండేటటువంటి మార్క్డ్ కాపీలో ఉండే ఆ ఎలక్టర్ రోల్లో సీరియల్ నెంబరు ఇక్కడ మనం వేయవలసి ఉంటుంది. అలాగే థర్డ్ కాలంలో details of the document produced by the elector in the proof of the proof of his and her identification అంటే ఆయన ఏదైతే ఓటు వేయడానికి వచ్చేటప్పుడు ఆ ఓటు వేయడానికి తీసుకొచ్చినటువంటి గుర్తింపు కార్డు ఉందో ఆ గుర్తింపు కార్డు వివరాలని అక్కడ మనం రాయవలసి ఉంటుంది. ఎపిక్ కార్డు తీసుకొస్తే ఈపీ అని, లేక ఇంకేమైనా కార్డ్స్ ఏవైనా తీసుకొస్తే ఆ కార్డు యొక్క చివరి నాలుగు నంబర్లు, అంటే ఆధార్ తీసుకొస్తే ఆధార్ అని చివరి నాలుగు నంబర్లు మనం రాయవలసి ఉంటుంది. ఒకసారి మనం ఈ మోడల్ చూసుకున్నట్లయితే ఒక సీరియల్ నెంబరు ఒకటి దగ్గర ఆ వ్యక్తి యొక్క వాటరు మార్క్డ్ కాపీలో సీరియల్ నెంబర్ కానీ, అదే రకంగా ఎపిక్ అయితే ఈపీ అని రాసాం. అలాగే ఆధార్ అయితే ఆధార్ అని రాసి లాస్ట్ ఫోర్ డిజిట్స్ అంటే చివరి నాలుగు అంకెలు అనేది రాయాలి. అలాగే ఆ మిగతా ఇంకేమైనా గుర్తింపు కార్డు, ఫోటో గుర్తింపు కార్డు ఏదైనా అంటే ఏదైతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నిర్దేశించినటువంటి ఫోటో గుర్తింపు కార్డులు ఉన్నాయో ఆ ఫోటో గుర్తింపు కార్డు ఏదైనా అక్కడ అర్హత ఉంది కాబట్టి ఆ ఫోటో గుర్తింపు కార్డు యొక్క చివరి నాలుగు అంకెలు తప్పనిసరిగా మనం అక్కడ వేయవలసి ఉంటుంది. చివరి కాలంలో సంతకం అనేది తీసుకోవాలి. రిమార్క్స్ కాలంలో ఏమైనా రిమార్క్స్ ఉంటే రాయాలి. ఇప్పుడు మనం ఈ ఓటింగ్ సమయంలో మనకి చాలా రకాల సమస్యలు ఎదురవుతాయి. మొదటిగా refusal to obey the voting procedure అంటే సీక్రెసీ ఆఫ్ ఓటింగ్, ఓటింగ్ విధానాన్ని, ఓటింగ్ రహస్యతను బహిర్గతం చేస్తే అటువంటి వ్యక్తికి ఓటు ఇవ్వం. రూల్ ఫార్టీ నైన్ ఎం ప్రకారం ఆ వ్యక్తికి ఓటింగ్ చేసే అర్హత అనేది కోల్పోతారు. కాబట్టి తప్పనిసరిగా ఆయన ఆల్రెడీ సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఆయన వివరాలు నమోదు చేసి సంతకం పెడతారు. నా ఆయనకి మనం ఓటు ఇవ్వము కాబట్టి not allowed to vote, voting procedure violated అని చెప్పేసి under under rule forty nine M అని రాసి ఆయన సంతకం తీసుకొని వెనక్కి పంపించవలసి ఉంటుంది. అదే రకంగా మనకి ఓటు వేయడానికి సహాయకులుగా కొంతమంది వస్తారు. అంటే బ్లైండ్ కానీ, అదే రకంగా ఫిజికల్లీ ఇన్ఫర్మ్ ఓటర్స్ కానీ ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నట్లయితే వాళ్ళకి సహాయకునిగా ఎవరైనా వస్తే తప్పనిసరిగా వాళ్ళ వివరాలు కూడా సెవెంటీన్ ఏ రిజిస్టర్లో రాయాలి. ఆ వాళ్ళ వివరాలు అంటే అక్కడ సీరియల్ నెంబర్ కానీ వాళ్ళు తీసుకొచ్చిన ఐడి ప్రూఫ్ అన్నీ రాస్తూ సంతకం తీసుకొని రిమార్క్ కాలంలో సిగ్నేచర్ ఆఫ్ the companion అని చెప్పేసి అక్కడ ఆ సిగ్నేచర్ కూడా తీసుకోవాలి. ఆ కంపానియన్ ఎవరైతే వచ్చారో వాళ్ళ దగ్గర తప్పనిసరిగా మనం డిక్లరేషన్ ఫామ్ అనేది తీసుకొని ఆ కంపానియన్ యొక్క సంతకం అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ సంతకం తీసుకున్న తర్వాతే ఆయనకి ఓట్ అనేది మనం ఇవ్వాలి. అలాగే కొంతమంది electors deciding not to vote under rule forty nine అంటే కొంతమంది ఓటు వేయడానికి వస్తారు, సెవెంటీన్ ఏ రిజిస్టర్లో వివరాలు నమోదు చేస్తారు. వివరాలు నమోదు చేసిన తర్వాత వాటర్ స్లిప్స్ కూడా ఇష్యూ చేస్తాము. వాటర్ స్లిప్స్ కూడా ఇష్యూ చేసిన తర్వాత ఆయన బ్యాలెట్కి వెళ్లే ముందు నేను ఓటు వేయను అని అంటారు. అటువంటి వ్యక్తులు ఎవరైనా వస్తే under rule forty nine O ప్రకారం ఆయన ఓటు ఇవ్వము. అదే రకంగా ఇక్కడ మనం సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఆయన వివరాలకు ఎదురుగా రిఫ్యూజ్ టు ఓట్ అంటే ఓటు వేయడానికి నిరాకరించాడు అని రిమార్క్స్ కాలంలో రాసి ఆయన సంతకం తీసుకొని ఆయన్ని మనం వెనక్కి పంపించవలసి ఉంటుంది. మరలా ఓటు వేయడానికి వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు ఓటు అనేది ఇవ్వకూడదు.
ఇక ఇంకొక రకమైన ఓటర్ ఉంటారు, వాళ్ళే ప్రాక్సీ ఓటింగ్. అంటే కొన్ని రకాల సర్వీస్ ఓటర్లు ఈ ప్రాక్సీ ఓటింగ్కి అనుమతించబడతారు. అంటే ఎవరైతే వివిధ రకాల సర్వీసుల్లో ఉంటారో వారికి బదులుగా ఆ కుటుంబ సభ్యులు వచ్చి ప్రాక్సీ ఓటింగ్ అనేది వేస్తారు. దీనికి సంబంధించి ఈ ఓటింగ్ ప్రాక్సీ ఓటింగ్ లిస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఆ ప్రాక్సీ ఓటింగ్ లిస్ట్లో వాళ్ళకి పేరున్నట్లయితే మార్కుడ్ కాపీ లాగానే వాళ్ళకు కూడా సీరియల్ నెంబర్ ఉంటుంది. దాని ప్రకారం తప్పనిసరిగా ఈ క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్స్కి ఓటు ఇవ్వాలి. ఈ ఓటు ఇచ్చేటప్పుడు సెవెంటీన్ ఏ రిజిస్టర్ కాలం టూలో వాళ్ళ ప్రాక్సీ ఓటర్ సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో అది రాసి అక్కడ పీవీ బ్రాకెట్లో పీవీ అని చెప్పి తప్పనిసరిగా మనం నమోదు చేయవలసి ఉంటుంది. కాబట్టి సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఈ ప్రాక్సీ ఓటింగ్ సంబంధించిన ఓటర్ వివరాల్ని కాలం టూలో మనం నమోదు చేసి వాళ్ళ సంతకాలు తీసుకోవాలి. ఇక ఇంకొక అంశము సెవెంటీన్ ఏ రిజిస్టర్లో నమోదు చేయవలసింది test vote under rule forty nine M A. అంటే ఒక వ్యక్తి బ్యాలెట్ యూనిట్లో ఓటు వేసి వీవీప్యాట్లో చెక్ చేసేటప్పుడు ఓటు అనేది ఓటర్ స్లిప్ అనేది తప్పుగా నమోదైతే అటువంటి వ్యక్తికి మనం టెస్ట్ ఓట్ అనేది ఇస్తాం. ఈ టెస్ట్ ఓట్ ఇచ్చేటప్పుడు సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఆల్రెడీ ఆయన వివరాలు ఒకసారి నమోదు చేస్తాం. మరలా రెండవసారి తప్పనిసరిగా సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఆ టెస్ట్ ఓటు వివరాలు తప్పనిసరిగా ఎవరికైతే ఓటు ఇచ్చామో రెండవసారి అదే వ్యక్తికి ఓటు ఇచ్చాం కాబట్టి ఆ వ్యక్తి వివరాలు రెండవసారి నమోదు చేసి రిమార్క్స్ కాలంలో ఆ టెస్ట్ ఓటు వివరాలు అనేది మనం ఇవ్వాలి. అదే రకంగా ఆ టెస్ట్ ఓటులో ఆ వ్యక్తి ఏ అభ్యర్థికైతే ఓటు వేశాడో ఆ అభ్యర్థి ఏ అభ్యర్థికి ఓటు వేశాడో ఆ ఓటు వేసినటువంటి పార్టీ వివరాలు తప్పనిసరిగా రిమార్క్స్ కాలంలో నమోదు చేయవలసి ఉంటుంది. ఎందుకంటే మనం సెవెంటీన్ సి రిజిస్టర్లో ఈ seventeen A control unit and seventeen C register అనేది సెవెంటీన్ సి ఫామ్ అని నింపేటప్పుడు ఆ వివరాలన్నీ కూడా సరిపోవాలి కాబట్టి సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఓటర్లు ఎంతమంది నమోదు చేసుకున్నారో, కంట్రోల్ యూనిట్లో చివరికి ఎన్ని ఓట్లు పడ్డాయి అవి టాలీ అవ్వడం కోసం అని సెవెంటీన్ ఏలో రిమార్క్లో ఈ టెస్ట్ ఓటు వివరాలను తప్పనిసరిగా మనం నమోదు చేయవలసి ఉంటుంది. అదే రకంగా టెస్ట్ ఓటు ఎవరికైతే మనం ఇస్తున్నామో వాళ్ళ దగ్గర డిక్లరేషన్ అనేది తీసుకోవాలి. ఈ టెస్ట్ ఓటు ఇచ్చే వ్యక్తి ఆరోపణ తప్పని తేలితే ఆయన మీద మనం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ముందే తెలియజేస్తాం. కాబట్టి టెస్ట్ వేటు టెస్ట్ ఓటు ఆరోపణ నిజమని తేలితే అక్కడతో పోలింగ్ ఆపి పై అధికారులు తెలియజేస్తాం.
అదే రకంగా తర్వాత ఏఎస్డి ఓటర్స్ అంటే absentee shifted and dead electors అని ఒక ఓటర్ లిస్ట్ మనకు మార్క్డ్ కాపీతో పాటు ఇస్తారు. ఈ ఏఎస్డి లిస్టులో ఉన్నటువంటి ఓటర్లకు కూడా మనం తప్పనిసరిగా వాళ్ళు వచ్చిన తర్వాత ఆ వివరాలు బిఎల్ఓని పిలిచి ఆ బిఎల్ఓ ఆ వ్యక్తిని ఐడెంటిఫై చేయగలిగితే తప్పనిసరిగా ఆ ఏఎస్డి ఓటర్కి కూడా ఏఎస్డి లిస్టులో ఉండే ఓటర్కి ఓటు ఇవ్వాలి. అదే రకంగా రిమార్క్ కాలంలో సెవెంటీన్ ఏలో నమోదు చేస్తూ రిమార్క్ కాలంలో ఏఎస్డి ఓటర్ అని మనం తప్పనిసరిగా నమోదు చేయవలసి ఉంటుంది. అదే రకంగా ఎవరైతే ఏఎస్డి లిస్టులో పేరుందో ఆ పేరుండేటటువంటి వ్యక్తికి ఈ ఎనెక్జర్ ఫోర్టీన్ నింపి ఆ డిక్లరేషను వాళ్ళ దగ్గర వేలిముద్ర మరియు సంతకం రెండు కూడా తీసుకోవాలి. ఈ రకంగా ఏఎస్డి లిస్టులో ఉండేటటువంటి ఓటర్కి మనం ఓటు ఇస్తాము. అదే రకంగా సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఆ రిమార్క్స్ కాలంలో ఏఎస్డి ఓటర్ అని చెప్పేసి ఇవ్వాల్సి ఉంటుంది.